హాయ్ హలో అండి అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్ మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి అది కూడా ఏపీలోనే వాలంటీర్లకు సంబంధించి ఇక్కడైతే చూసుకున్నట్లయితే వాలంటీర్లకు శుభవార్త వచ్చేసింది వాలంటీర్లను రెన్యువల్ చేస్తున్నామంటూ ఇప్పుడే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి అండి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామవార్డు సచివాలయాల పరిధిలో పనిచేస్తున్నటువంటి గ్రామ వార్డు వాలంటీర్లకు సంబంధించి కీలక అప్డేట్ అయితే వచ్చింది ఇక తమను ఉంచుతారా లేకపోతే తొలగిస్తారా అనే సందేహంలో ఉన్న వాలంటీర్లకు ఆ శాఖ మంత్రి డోలా స్వామి గుడ్ న్యూస్ అయితే తెలిపారు ఇక వార్డు వాలంటీర్లను రెన్యువల్ చేస్తున్నామంటూ ప్రకటన అయితే చేశారు వార్డు వాలంటీర్లను గత ప్రభుత్వం ఆగస్టు రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు వరకు రెన్యువల్ చేయలేదని అందుకే వారి జీతాలు కూడా ఆగిపోయాయని మంత్రి డోలా బాల వీరాంజనేయస్వామి శుక్రవారం మీడియాకు వెల్లడించారు అయితే పెండింగ్ జీతాలను తమ ప్రభుత్వం చెల్లిస్తుందని అదేవిధంగా వాలంటీర్లను కూడా రెన్యువల్ చేస్తామని ఆయన స్పష్టం చేశారు ఇక వాలంటీర్లను తాము తొలగించలేదని వారు విధుల్లోనే ఉన్నారని మరోమారు స్పష్టం చేశారు ఇక వాలంటీర్లు గత రెండు నెలలుగా శాలరీలు పడక ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఆ శాఖ మంత్రి ఈ మేరకు ప్రకటన చేయటం ప్రాధాన్యత సంతరించుకుంది గత ప్రభుత్వం వాలంటీర్లను తమ సైన్యంగా చెప్పుకుందని అయినప్పటికీ వారిని రెన్యువల్ చేయకుండా వారి సేవలను సంవత్సర కాలంగా వినియోగించుకుందని అందుకే వారి జీతాలు ఆగిపోయాయని మంత్రి డోలా బాల స్వామి వెల్లడించారు అయితే తమ ప్రభుత్వం వాలంటీర్లను రెన్యువల్ చేసి కొనసాగించేందుకు కట్టుబడి ఉందని స్పష్టం చేశారు